రామగుండం పారిశ్రామిక ప్రభావిత ప్రాంతాల నిరుద్యోగులకు జాబ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ద్వారా ఉద్యోగాలు కల్పించాలని ఆర్కే గ్రూప్ డైరెక్టర్ కటుకు ప్రవీణ్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని, సింగరేణి యాజమాన్యాన్ని కోరారు. ఈ మేరకు శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సింగరేణి ఆర్ఎఫ్సిఎల్, తెలంగాణ విద్యుత్ కర్మాగారాలకు సంబంధించినటువంటి ప్రైవేట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను ఉద్యోగ నియామకాల ద్వారా భర్తీ చేయాలని సూచించారు. గతంలో జరిగినటువంటి తప్పిదాలు పునరావృతం కాకుండా స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సూచించారు.
విషయం ఏంటంటే, మన ప్రాంతంలో గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి ఈ కంపెనీస్లో జాబ్స్ కావాలని మన కాంగ్రెస్ వాళ్ళు, వివిధ పార్టీల వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళి ఫైట్ చేస్తున్నారు. వాళ్ళు చాలా మంచి పరిణామం. ఇది ఏంటంటే ఇప్పుడు కొందరు బీహారీ వాళ్ళని ఎల్లగొట్టి ఇక్కడ ఉద్యోగాలు అనేటివి ఇవ్వాలి అని చాలా మంచి పరిణామం. దీనికి అందరం అప్రిషియేట్ చేయాల్సిందే. అయితే మా అందరి ప్రభావిత ప్రాంతాల ఒపీనియన్ ఏంటంటే నిరుద్యోగులది, ఈ నియామకాలు అనేది ఒక నోటిఫికేషన్ ద్వారా ఇవ్వాలి. ఒక నోటిఫికేషన్, ఒక పద్ధతి ఆ విధంగా ఇవ్వాలి. ఇప్పుడు ఏంటంటే ఈ నోటిఫికేషన్ ద్వారా ఇవ్వడం వల్ల వీళ్ళు డైరెక్ట్ కంపెనీకి వెళ్ళి వీళ్ళ ఏమేమి ఉన్నాయో వీళ్ళకి సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ అని అక్కడ ఇస్తారు. వాళ్ళు వాళ్ళటి వాటన్నిటి లిస్ట్ అవుట్ చేసుకొని దాని ప్రకారంగా వీళ్ళ అర్హతలను బట్టి జాబ్స్ అనేటివి ఇస్తారు. ఇట్లా కాకుండా మధ్యలో ఒక వ్యక్తిని పెట్టి వాళ్ళకు జిరాక్స్ పేపర్లు ఇచ్చి వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకు ఉన్న వాళ్ళకు జాబ్స్ పెట్టించి మిగతా వాళ్ళని పట్టించుకుని ఈ విధంగా వద్దు. ఈ నోటిఫికేషన్ ప్రాసెస్ అని నేను ఎందుకు అంటున్నా అంటే గతంలో కొన్ని సంఘటనలు ఇక్కడ జరిగినాయి. గతంలో మన రామగుండంలోనే కొన్ని కంపెనీలలో జాబ్స్ అని చెప్పి ఏ విధంగా దళారులతో మోసపోయేలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ విధంగా మోసపోకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు ఇప్పుడు అదే ప్రాంతంలో డిగ్రీలు చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు హైదరాబాద్లో పోకుండా ఇక్కడనే రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయీస్ వాళ్ళ తల్లిదండ్రులను చూసుకుంటూ చాలామంది అదే ఏరియాలో నివసిస్తున్నారు. ఈ ఓసీపీల వల్ల, ఈ ఓపీల వల్ల మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా కూడా ఈ విఠల్ నగరు, అక్కడ రామ మందిర్ ప్రాంతం కాంచి విఠల్ నగర్ వరకు ఈ డివిజన్ ప్రాంత ప్రజలు చాలామంది ఉన్నారు. ఈ జాబ్లు అనేటివి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయండి. సింగరేణి వాళ్ళు రిక్రూట్మెంట్ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు రిలీజ్ చేస్తారు కదా, అదేవిధంగా ఈ కాంట్రాక్ట్ బేస్ కంపెనీల వీళ్ళ జాబ్లకు కూడా ఒక నోటిఫికేషన్ ఇచ్చేసి విద్యా అర్హత పదో తరగతికి ఈ జాబ్స్ ఉన్నాయి, అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్కి దీనికి ఇది, స్కిల్డ్ జాబ్స్కి దీనికి ఇది, ఈ విధంగా ఇస్తే వీళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది నిరుద్యోగులకు కూడా. ఏ విధంగా ఆహా ఓకే దీనికి జాబ్స్ ఉన్నాయి మాకు, దీనికి ఈ విధంగా ఉన్నాయి, దీన్ని నేను అప్లై చేసుకోవచ్చు అని టైం కిల్లింగ్ ప్రాసెస్ లేకుండా వాళ్ళు ఆ ఆ జాబ్కు తగ్గట్టు నా క్వాలిఫికేషన్లో వాళ్ళు చూసుకుంటారు. చూసుకొని దాని ప్రకారం వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళు చేస్తారు. ఇలా కాకుండా మధ్యలో కొందరు వ్యక్తులు వచ్చి ఆ వ్యక్తులు మీరు మాకు ఇవ్వండి, ఈ జిరాక్స్లు ఇవ్వండి, మీ ఆధార్ కార్డులు ఇవ్వండి, ఇది పట్టుకుని పోయి నేను అక్కడ ఇస్తా, అక్కడి నుంచి మళ్ళీ నేను మీరు నువ్వు నా చుట్టూ తిరగడు. ఈ నిరుద్యోగం అంటాడు ఈ వ్యక్తి చుట్టూ తిరుగుతుండు. జాబు కోసం నిరుద్యోగం అంటాడు కంపెనీ చుట్టూ తిరగాలి. కంపెనీకి అవసరమైన వాళ్ళు నిరుద్యోగులను తీసుకోవాలి. మధ్యలో వ్యక్తుల చుట్టూ తిరుక్కుంటూ తిరుక్కుంటూ వల్ల మధ్యలో ఏమవుతుంది, మళ్ళీ ఒక దళారీ వ్యవస్థ తయారవుతుందని మాకు అనిపిస్తుంది. గతంలో జరిగిన ఇన్సిడెంట్లను బట్టి దాని గురించి మాత్రమే ఈరోజు మేము మా ప్రభావిత ప్రాంత నిరుద్యోగుల తరపున మేము అడుగుతున్నాం.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో జోగుల శంకర్, బర్ల సంతోష్ కుమార్, కళ్యాణ్, రాజయ్య, పోచయ్య, రాములు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.